Welcome to channel Chitra Vantillu 14. ఇక్కడ వచ్చేసి ఎంగిలి పువ్వు బతుకమ్మ అన్నమాట. ఇక్కడ చేశాను. వాటికి బతుకమ్మ చేయడానికి కావలసినవి పువ్వులు అన్నమాట. ఇవన్నీ పువ్వులు, ఉప్పు పువ్వు, బంతి పువ్వు, గునుగు పువ్వు, రెండు కలర్లు వేసి పెట్టాను అన్నమాట. ఇక్కడ కొన్ని గులాబీ పువ్వులు, కొన్ని చామంతి పువ్వులు, అలాగే ఒక పీట పెట్టి పీట పైన ప్లేట్ పెట్టి దాంట్లో ఆకు అన్నమాట. ఇది ఆకు పెట్టి దాంట్లో ఆకులన్నీ పెట్టాలన్నమాట. ఇప్పుడు గునుగు పువ్వు ఫస్ట్ ఒక వరుస గునుగు పువ్వు పెట్టాలి. ఫస్ట్ ఒక వరుస మొత్తము గునుగు పువ్వు పెట్టాలి అన్నమాట. అన్నీ సమానము చేసుకుంటూ పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు బంతి పువ్వులు పెట్టాలి అన్నమాట. ఇవన్నీ సెట్ చేసుకోవాలి, అటు ఇటు కదులుతూ ఉంటాయి అన్నమాట. ఈ గునుగు పువ్వు ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఉంటాయి కదా పువ్వులు, అందుకని ఇప్పుడు వచ్చేసి బంతి పువ్వులు పెట్టాలి. బంతి పువ్వులు మొత్తము చుట్టూ పెట్టాలి అన్నమాట. కలరు వేసానన్నమాట. మొత్తం గునుగు చాలా ఉందన్నమాట. మొత్తం అదే వైట్గా అవుతుందని కలరు వేసాను. పింక్ కలర్, ఈ బ్లూ కలర్ వేసాను. ఇలా మొత్తము ఒక వరుస అయిపోయిందనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఉప్పు పువ్వు అన్నమాట ఇది. ఇలా ఇది మొత్తము ఒక వరుస పెట్టాలి.
ఇప్పుడు పింక్ కలర్లో ఉన్న గునుగు పువ్వును పెట్టాలి. ఇలా ఇంకొంచెము పైన పెట్టిన పూలది వీడియో అనేది డిలీట్ అయిపోయిందనమాట. ఇలా బతుకమ్మ ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కుదిరిందో బతుకమ్మ. పక్కన చిన్న బతుకమ్మ అన్నమాట అది. ఇక్కడ వచ్చి మార్కెట్లో పెట్టామన్నమాట బతుకమ్మను. మా ఇద్దరు పిల్లలు ఆడుతున్నారు, బతుకమ్మ ఆడుతున్నారు.
గోరింట చెట్లల్ల సందమామ, గోడ పెట్టవాయ సందమామ.
నాగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
నాగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
రుద్రాక్షవనముల సందమామ, నిద్రించవాయ సందమామ.
రుద్రాక్షవనముల సందమామ, నిద్రించవాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ.
బతుకమ్మ ఆడి చెరువులో వేసామన్నమాట. ఇక్కడ క్యాండిల్ వెలుగుతుంది చూడండి, అదే మా బతుకమ్మ చెరువులో.